ఉన్నదాన్ని 500 సంవత్సరాల కింద ఉన్నదాన్ని తీసుకొచ్చి 25,000 కోట్లు ఖర్చు పెట్టి రామమందిరం కట్టించినాడు. మన నిన్న లేదు మొన్న ఆయనే ఒక పీఠాధిపతిగా ఉంటే బాగుంటుంది దేశానికి, అతను ప్రధానమంత్రి అనర్హుడు. ఎందుకంటే నేనేం చేస్తానంటే ప్రతి ఒక్కరిని ఏమనంటే IT, income tax, తర్వాత సిబిఐ, సిబిసిఐడి, తర్వాత జ్యుడిషియల్ని అతని చేతిలో పెట్టుకున్నాడు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. బ్లాక్మెయిలింగ్. అమిత్ షా మోడీ ఇద్దరు తమాషా చూస్తున్నాడు. బీసీ వాళ్ళ, నిరుపేద వాళ్ళ, చాయ్ వాళ్ళ, ఆచా వాళ్ళ అంటే పనికిరాని పనులు చేస్తున్నాడు. మొన్న రాహుల్ గాంధీ భారత్ జోడో పెడితే ఈ పిల్లోనికి బయట కప్పని తీసుకొచ్చి బయట ఇడిచినారు. మళ్ళీ తిరిగి జ్ఞానం వచ్చింది జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి. కానీ ఆ పిల్లోడు ఏడ రైజ్ చేస్తాడో ఇష్యూ ఆఫ్ ప్రాబ్లమ్స్ అని ఎంటైర్ కంట్రీలో. మోడీ అనే మోడీ అనే ముందు పదం ఉన్నోడల్లా దొంగోడు అన్నాడు. అంటే మోడీ అనే పదం అంటే అంతకంటే ముందు కుసుబు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అంతగా ఆ పాపను పట్టించుకోలే, అమ్మాయి బీజేపీలోకి పోయింది. ఈరోజు ఆ పాప రాహుల్ గాంధీని బహిష్కరణ చేసినారు, ఇల్లు కూడా ఖాళీ చేసినారు. మణిపూర్లో పరిష్కారం, మణిపూర్లోన క్రైస్తవులు 2000 మందిని ఊచుకొని చేసి ఇల్లు పడగొడితే, చర్చిలు పడగొడితే దాన్ని ఒరిస్సాలో. మరి ఈరోజు మోడీ ఒక ఈ నేనేం చెప్తానంటే డిమాండ్ ఈవీఎం మిషన్లు తీసేయండి. ప్రపంచ దేశాలు well developed countries are following and adopting implemented ballot paper to the people, for the people, by the people. అంటే ప్రజాస్వామ్యానికి అర్థం చెప్పే విధంగా ఈవీఎం మిషన్లు వాడమని ఎక్కడ అంబేద్కర్ రాజ్యాంగంలో రాయలే. ఈవీఎం మిషన్లు ప్రవేశపెట్టినవాడు కూడా chandrababu నాయుడే, ఆయనకు మేకే కూర్చుంది రిటర్న్ గిఫ్ట్ అని. మరి ఇప్పుడు ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ పెడితే మళ్ళీ 400 సీట్లు why not 175 ఈయన అంటాడు. ఎవరు? Jaganmohan Reddy. Why not 400 అంటాడు. కాబట్టి ఇది మోసం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈవీఎం మిషన్ రద్దు చేసి బ్యాలెట్ పేపర్ పెట్టమని అడగతనే దేశంలోనేమో ఈవీఎం మిషన్లు, వెల్ డెవలప్డ్ కంట్రీస్లేమో అక్కడ కేసీఆర్ మనకు 67 సంవత్సరాలు, 67 సంవత్సరాలు మనము ఆడ కలిసి ఉన్నాం. 67 సంవత్సరాలు మనకు 2 లక్షల కోట్లు రావాల. మనకు ఆస్తిలో కానీ మూవబుల్ ఇమ్మూవబుల్, తర్వాత 20,000 కోట్లు కరెంటు బిల్లులు కట్టాల. కరెంటు బిల్లులు మనకి ఇవ్వడం లే. jaganకి ఏదో ఇంత వారేసి నేను గెలిపిస్తామని రిటర్న్ గిఫ్ట్ chandrababu నాయుడుని ఓడించడానికి ఆయన వాడుకున్నారు. ఇప్పుడు jagan కూడా ఎక్కడ నోరు ముప్పేయలేదు, మళ్ళీ గెలిస్తే కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కనీసం పెన్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు jagan. jagan ఏమో 7 లక్షల కోట్లు అప్పు చేసినాడు. 150 లక్షల కోట్లు మోడీ చేసినాడు. కేసీఆర్ 6,07,000. నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు. వాళ్ళ ఇంట్లోనే 5 మంది ముఖ్యమంత్రులు. అట్లా సర్వనాశనం చేసి ఆయమంటే కాంగ్రెస్ పార్టీ ఎవరికి వెన్నుపోటు పోలేదు, కేసీఆర్ వెన్నుపోటు పొడిచినాడు. jagan కూడా కాంగ్రెస్ అన్యాయం జరిగింది. నాయన నీకు అన్ఫార్చునేట్గా మీ ఫాదర్ లాస్ట్ సమ్ యాక్సిడెంట్లో నా భర్తను కూడా చంపేసినారు. నేను భర్తను పుట్టుకున్నా, మీ అమ్మ కూడా భర్తను పుట్టుకున్నా, మీకు నాకు ఇద్దరు బిడ్డ కొడుకున్నారు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నువ్వు you gain some knowledge. నా కొడుకు ప్రధానమంత్రి ఇస్తామన్నా వద్దని తిరస్కరించినాడు. నీకు పీసీసీ ప్రెసిడెంట్ కావాలన్నా, రైల్వే ఇండిపెండెంట్ శాఖ, రైల్వే శాఖ మంత్రి కావాలన్నా, వ్యవసాయ మంత్రి కావాలంటే లేదు నేను ఇచ్చిన మాట. కానీ అంటే అతను హృదయ మనసులో ఏంటంటే ముఖ్యమంత్రి కావాలని, ముఖ్యమంత్రి కావాలని. ఇది అది నచ్చలేదు. ఒక్కడు మొదలు పెడితే ఇది నేషనల్ పార్టీ, 139 సంవత్సరాలు కలిగిన party. It was born in Sonia Indira Gandhi కుటుంబం, గాంధీ కుటుంబంలోనే అది పుట్టింది. 1985లో పుట్టింది. అబిన్సెంట్ అని ఇంగ్లీష్ ఆమె పెట్టింది. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఎన్నికలు సాఫీగా జరగవు, శాంతి భద్రతలు లోపిస్తాయి. ఇంకమ్మా ఇప్పుడు రేపు ఫిబ్రవరి 13వ తేదీ ఎన్నికల కోడ్ వస్తుంది, ఎన్నికల కోడ్ వస్తుంది. తర్వాత ఉద్యోగాలని ఏమన్నా చేస్తే ఈ 10 రోజుల్లోనే టక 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 జియో పాస్ చేసి నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు గ్రూప్ 2 నేను ఎగ్జామ్ జరిగింది, వాటిని కూడా ఈ కేసీఆర్ అనే పనికిమాలినోడు గ్రూప్ 1 గ్రూప్ 2 లీకేజ్ చేస్తే అటు వాళ్ళందరూ నిరుద్యోగులంతా బర్లెక్కనే పిల్ల ఒక సెన్సేషన్ అయ్యి ఓడిచింది. కేసీఆర్ను సంపాదించుకుందల్లా కక్కేయాల. 6 లక్షల కోట్లు ఫ్రాడ్ చేశాడు. రేవంత్ రెడ్డి లాంటి మొగోడు పార్టీలోకి వచ్చినాడు కాబట్టి ప్రతి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బతికి బయటపడాలంటే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఇక్కడ ప్రతి వ్యక్తి కావాలి. యువకులు రావాలి, యువకులు, జర్నలిస్టులు, విద్యావంతులు, యూనివర్సిటీలో ఉండే పిల్లలు, ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీలు అందరూ పార్టీలో మీ పార్టీది Congress party is meant for poor people, SC ST BC మన సామాజిక న్యాయం అవుతనే ప్రాంతీయ పార్టీల వల్ల కులతత్వము, అవినీతి, అక్రమాలు తప్ప కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర కలిగిన పార్టీ. బీజేపీ 40 సంవత్సరాలు, కేసీఆర్ 15 సంవత్సరాలు, jagan 11 సంవత్సరాలు. కాబట్టి బీజేపీ అది బడా జోబుల పార్టీ, బ్రైబ్ జోబుల పార్టీ, సన్యాసుల పార్టీ. మరి 25,000 కోట్లు పెట్టి రామ మందిరం కట్టించి ప్రతి తల్లి ఒక సీత, ప్రతి తండ్రి రాముడుగా భావించుకోవాలి. కానీ చర్చిలు కట్టించినా, మసీదులు కట్టించినా, ఇంకోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు డబ్బును కూడా సబ్ ప్లాన్ నిధులు ఇవ్వకున్నట్ల. సెంట్రల్ ఫండ్స్ సబ్ ప్లాన్ అంటే ఆర్టికల్ 338 కాన్స్టిట్యూషనల్ బాడీ. ఈరోజు సబ్ ప్లాన్ నువ్వు 51% సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, 40% మ్యాచింగ్ గవర్నమెంట్ స్టేట్ ఇవ్వాలి. అది కొనట్ల అప్పుడు 100% అయితే అప్పుడు బడ్జెట్ ఎంత, జనాభా ఎంత, బడ్జెట్ ఎంత, అది తెలుకోకున్నట్ల పాలిస్తున్నారు. కాబట్టి ఇంత దరిద్రము రావడం జరిగింది. jagan గారు గెలిచినా మళ్ళీ chandrababu నాయుడు వచ్చినా గెలిచినా చేసేది ఏం లేదు. ఆయన ముందడుగు ఆదరణ గోరోసిని గిరిజన చైతన్య. jagan యాడ్ సక్సెస్ అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎవడు పెట్టలేని స్కీమ్ పెట్టేశాడు. ఏది పెట్టాడు? నిరుద్యోగులు కనీసం 5,000 రూపాయలు ఏది వాలంటీర్లు, అది ఒక హిస్టారికల్ సచివాలయాలు, ప్రతి వార్డుకి ఒక వ్యక్తిని పెట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు.